అయితే మన వైఎస్ షర్మిల గారి కుమారుడు రాజకీయాల్లోకి ఈ రోజు ఒక ప్లేస్ తీసుకెళ్ళడం జరిగింది. సో ఎలా చూడొచ్చు బ్రదర్?
అసలు అతని వయసు ఎంత అన్నా అర్థం కాలే నాకు. అలా మమ్మీకే దిక్కు లేదు ఏ పదవి, ఇంకా ఈయన చేంజ్ చేస్తాడు. వాళ్ళ అమ్మకే లేదు పదవి.
ఓకే.
ఈ పార్టీ తెలంగాణ పార్టీ పెట్టింది, వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్ లో పోయి తిరిగింది, ఆ, అక్కడ పోయి పార్టీ పెట్టింది, ఒక సీట్ కూడా గెలవలేదు, ఒక ఓట్లు కూడా పడలేదు. ఇక వాళ్ళ మమ్మీకి వెళ్ళి దిక్కు లేదంటే ఈయనకు ఓలేస్తారు ఓట్లు, ఇంకా ఏం నడవదు అంతే అది.
ఓకే. సో అంటే రాను రాను షైన్ అవ్వచ్చేమో కదా.
ఎంత షైన్ అయినా కూడా ఏం చేసినా ఒక ఇంట్లో రెండు పార్టీలు అనేది నడవది, గెలవలేరు.
ఉమ్,
నా సజెషన్ ఒకటే, ఎవరికి మనోనికి షర్మిల వారి కొడుకు చక్కగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి హరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి హరీష్ రావు అయితే ఏ విధంగా మామకు అండగున్నాడో, ఇవాళ షర్మిలమ్మ కొడుకు రాజారెడ్డి జగన్ దగ్గర పోయి మామకు తోడు ఉంటే భవిష్యత్తులో మంచి లీడర్ అవుతాడు తప్ప షర్మిల కెంబడి ఉండి షర్మిల కెంబడి తిరిగితే నీకు ఆ ఎమ్మెల్యే కాదు, అసలు డిపాజిట్ కూడా గల్లంతే అవకాశం వందకు వంద పర్సెంట్ ఉంటది.
ఉమ్, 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 ఉమ్,
పోయి హరీష్ రావు తెలంగాణలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, హరీష్ రావు అయితే మామకు ఏ విధంగా ఉన్నాడో తోడు, ఈ రాజారెడ్డి పోయి మామకు తోడు ఉంటే అల్లుడైనా కొడుకు లెక్కనే.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మగపిల్లలు లేరు కాబట్టి నువ్వు కూడా అల్లుని మీద కొడుకు అయినా ఒకటే ఉండి ఉంటావు. మామ పక్క నుండి మామను గెలిపించుకునే విధంగా దగ్గరుండు భవిష్యత్తులో గొప్ప లీడర్ అవుతావు.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు సాధారణ వ్యక్తుల్ని లీడర్లను తయారు చేసిండు, పేదోడిని ఎమ్మెల్యేలు చేసిండు, గరీబులను ఎమ్మెల్యేలు చేసిండు.
ఉమ్,
కాబట్టి మీ మామ పక్కన ఉంటే చిన్న వయసులో ఎమ్మెల్యే అవుతావు.
ఉమ్.
లేదు అమ్మగారి పక్కన ఉంటే మాత్రం గదే కార్యకర్త మిగిలిపోతావు, గంతే ఉంటావు తప్ప ఇంకా ఏం ఉండదు.
అంటే అటు విజయమ్మ గారికి సపోర్ట్ కూడా ఈయనకి ఉన్నట్టుంది, అది వర్కౌట్ అయ్యే ఛాన్స్ తక్కువ అంటారు.
ఏది విజయమ్మ పెద్ద మనిషి అండి, ఆమె చెప్తే ఊళ్ళోటేస్తారండి.
ఉమ్,
ఆ షర్మిలమ్మది అంతే ఉంది, ఆమెనే గెలవలేకపోయింది సొంత జిల్లాల సొంత నియోజకవర్గంలో కూడా ఎంపీ గెలవలేదు రాజశేఖర రెడ్డి బిడ్డ.
ఉమ్, ఉమ్,
అవన్నీ కాకుండా ఈ పిల్లగానికి నా సజెషన్ ఒక్కటే, మేనమామ జగన్ ఎంబడి ఉంటేనే లీడర్ అవుతాడు.
ఉమ్,
ఎందుకంటే పేదవాళ్ళని ఆ మన సురేష్ అట్లాంటి వాళ్ళని ఎమ్మెల్యే ఎంపీగా చేసిండు.
ఉమ్,
తర్వాత సాధారణ వ్యక్తుల్ని చాలా మందికి టికెట్లు ఇచ్చే అవకాశాలు ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మామకు తోడు అల్లుడు ఉంటేనే రాజకీయాల్లో ముందడికి వెళ్తాడు తప్ప నేను ఒంటరిగా పోరాడి చేస్తా అంటే గిట్ట ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు.
ఉమ్.
మీ కుటుంబాలకెళ్ళి మీ ఇంటి మీకు పుట్టిన కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు పుడితే జనాలు ఓటేయడానికి రెడీ లేరు. అది వెనకటి కాలంలో నడిచిన రోజులు. ఈ రోజులల్లో మాత్రం ప్రజలు తెలివికి వచ్చారు. మీరే తెలివి అంటే మీకన్నా ఎక్కువ తెలివి జనాలకు ఉందని చెప్పేసి మొన్ననే ఎలక్షన్ అర్థమైంది.
Okay bro.